రెడ్డికి అడ్డం పడండి, కార్యక్రమాన్ని మన కడుపు మంటను చూపిద్దాము అని నువ్వు వెళ్ళాల్సింది. మీ ఇంట్లో ఆడాళ్ళు లేరా? దళితుల్లోనే ఉంటారా నీకు ఆడాళ్ళు కేసులకి? పంపాల్సింది ఎవరో ఒకళ్ళని. ఆ కార్యకర్తలు నవ్వుకున్నారు వెనకాల పక్కన కూర్చుని వెనకాల. నీ బతికేంటో నీకు ఆఫీస్ బాయ్ని అడిగి చెప్తాడు, లేకపోతే నీ ఆఫీసు బయట ఉన్న టీ కొట్టుని అడిగితే చెప్తాడు. ఆ టీ బిల్లు ఎవరు చెల్లిస్తున్నాడు? నువ్వు నీ జేబులో టీ బిల్లు కూడా చెల్లించలేని దౌర్భాగ్య బతుకు నీది. ఈ గుడివాడకి నీ మూలంగా కానీ నీ కుటుంబం మూలంగా కానీ జరిగిన లబ్ధి ఏంటి? ఒక్క సెంటు స్థలం ఇవ్వవు, తేవు. కనీసం నువ్వు తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి వెళ్తే ఆ రోజు ఎన్టీఆర్ భవన్ దగ్గర నుంచి ఈరోజు అమరావతిలో మీరు కట్టిన తెలుగుదేశం పార్టీ ఆఫీస్ వరకు కనీసం నువ్వు వెళ్తే కుర్చీ వేసే మనగాడు లేడు. ఈరోజు అంతెందుకయ్యా, 14 ఏళ్ల ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఒక్కసారి గుడివాడకి ముఖ్యమంత్రి హోదాలు తీసుకురాగలిగావు నువ్వు? గత 5 ఏళ్లలో చంద్రబాబు నాయుడు గుడివాడ ఎన్నిసార్లు వచ్చాడు? గుడివాడ చంద్రబాబు వచ్చి ఏమన్నా ప్రజలకు ఏమన్నా ఇచ్చాడా? లేదా స్టేజ్ మీద నుంచి అనౌన్స్ చేశాడా ప్రజలకు ఇది చేస్తాను అని? ఒక్కసారి సీఎంని ఎప్పుడన్నా వెళ్తే అయ్యా మా గుడివాడ రా అని తీసుకురాగలిగితే ఏమేమి ఇవ్వగలం, ఏమేమి ఇవ్వలేము, అసలు సీఎం ప్రోగ్రామ్ ఎలా ఉంటుంది మనకు తెలుస్తుంది. కొడాలి నాని చదువుకోలేదు కాబట్టి తెలీదా? క్యూసెక్ నుంచి గుర్తుపెట్టుకో రాజేంద్రరావు, ఒక క్యూసెక్ దగ్గర నుంచి క్యూబా లిబరేషన్ వరకు ఓపెన్ డిబేట్. కొడాలి నానిని నీ ఇష్టం వచ్చిన ప్రశ్న అడుగు. నీకన్నా ఎన్నో రెట్ల మేధావి, నీకన్నా ఎన్నో రెట్ల విద్యావంతుడు, డిగ్రీ లేని విద్యావంతుడు, వివేకవంతుడు. అతనుకున్న జనరల్ నాలెడ్జ్ ముందు నువ్వెందుకు పనికిరాని చవటవే. నువ్వు థియేటర్ బయట టికెట్లు కట్ చేసుకో, బట్టల కట్లకి వెళ్ళి బట్టలు కత్తిరించుకో, వ్యాపారం చేసుకో, తప్పులేదు, అది ఎవరు వృత్తాలది. నీకెందుకు రాజకీయాలు? మళ్ళీ చెప్తున్నావు, నువ్వు ఎంగిలాకు దగ్గర కుక్కలాగా కాపలా కాసుకో. ఇక్కడ గుడివాడలో తెలుగుదేశం పార్టీ అనేది మా కొడాలి నాని వదిలేసి వెళ్ళిపోయిన ఎంగిలి ఆకు. మళ్ళీ చెప్తున్నావు, ఈ ఎంగిలాకు దగ్గర నువ్వు 2024 వరకు కాపలాగాయి. ఎవడొకో టికెట్ ఇచ్చేస్తాడు, ఆడు పోటీ చేస్తాడు, ఆడు వెళ్ళిపోగానే ఊరు దాటి అమెరికా టికెట్ ఎక్కేగానే నువ్వు మళ్ళీ ఇన్ఛార్జివి. నీ బతుకంతా ఇంతే, ఇంతకు మించి నీ వల్ల ఏమీ కాదు, గుడివాడకి ఏమీ రాదు. గుడివాడలో సభ పెట్టాలన్నా, జన సమీకరణ చేయాలన్నా, గుడివాడకి అభివృద్ధి రావాలన్నా, సీఎంనైనా తేవాలన్నా అది కేవలం కొడాలి నాని వల్లే అవుద్ది.